గృహజ్యోతి పథకం లబ్ధిదారుల ఎంపికపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తోంది. క్షేత్రస్థాయిలో విద్యుత్ శాఖ సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ వివరాలు సేకరిస్తున్నారు. అర్హుల వివరాలను ఈ నెల పదహైదులోగా సిద్ధం చేయాలని ఉన్నతాధికారులు టార్గెట్ విధించారు. విద్యుత్ శాఖ సిబ్బంది, లైన్మెన్లు, బిల్లింగ్ సిబ్బంది ఇంటింటికి వెళ్తున్నారు. మీటర్ ఎవరి పేరు మీద ఉంది, నెల నెల ఎన్ని యూనిట్లు వాడుతున్నారు, ఆధార్ కార్డు, పాత రేషన్ కార్డుల వివరాలను ఐఆర్ మిషన్లో అప్లోడ్ చేస్తున్నారు. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఆ కాలంను వదిలేస్తున్నారు. అద్దెకున్న వారి వివరాలను సేకరిస్తున్నారు. జనవరి నెల బిల్లుల సేకరణకు వెళ్తున్న సిబ్బంది పనిలో పనిగా గృహజ్యోతి దరఖాస్తుల వివరాలను సేకరిస్తున్నారు. ఈ ప్రక్రియను ఈ నెల పదహైదులోగా పూర్తి చేసి ప్రభుత్వానికి రిపోర్టు పంపించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలుకు సంబంధించి ఇంకా మార్గదర్శకాలు ఖరారు కాలేదని అధికారులు చెబుతున్నారు.